Friends, welcome to SudheerToday. మన దేశంలో అత్యంత పెద్ద విమానయాన సంస్థల్లో ఒకటైన ఇండిగో ఇప్పుడు ఒకసారిగా భారీ సంక్షోభంలోకి ఎలా వెళ్ళింది? వేల సంఖ్యలో విమానాలు రద్దవడం, ప్రయాణికులు గంటల తరబడి ఎయిర్పోర్ట్స్లో ఇరుక్కుపోవడం, పైలట్లు మరియు స్టాఫ్ యొక్క సమస్యలు, మేనేజ్మెంట్ నిర్ణయాలు, ఇవన్నీ కలిసి ఒక పెద్ద క్రైసిస్ లాగా ఎలా మారాయి? ఇండిగోలో నిజంగా ఏమైంది? ఈ పరిస్థితికి కారణాలు ఏంటి? మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా క్లియర్గా ఒక్కో విషయం వివరంగా తెలుసుకుందాం. ఒకవైపు దేశం మొత్తం ఇండిగో సంక్షోభంతో అల్లాడుతుంటే, సరిగ్గా అదే సమయంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారతదేశ పర్యటనకు వచ్చారు. దీంతో ఒక్కసారిగా ఈ మొత్తం వ్యవహారంపై అనుమానాలు మొదలయ్యాయి. ఇది కేవలం ఇండిగో నిర్లక్ష్యమా, లేక దీని వెనుక ఇంకేదైనా అంతర్జాతీయ కుట్ర దాగి ఉందా? ఈ సంక్షోభానికి గల ప్రధాన కారణాలను, ముఖ్యంగా FDTL నిబంధనలు అంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ను విశ్లేషించి, పుతిన్ పర్యటనతో దీనికి ఉన్న సంబంధంపై జరుగుతున్న చర్చలను పరిశీలిద్దాం. ఇండిగో సంక్షోభానికి తక్షణ కారణం Directorate General of Civil Aviation November ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పూర్తి స్థాయిలో అమల్లోకి తెచ్చిన కొత్త FDTL రూల్స్, అంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్. పైలట్లకు తగిన విశ్రాంతిని కల్పించడం, ఫ్యాటిగ్ అంటే అలసట వల్ల జరిగే ప్రమాదాలను తగ్గించడం దీని యొక్క లక్ష్యం. కొత్త నిబంధనలోని ముఖ్యమైన మార్పులు: వీక్లీ రెస్ట్. పైలట్లకు తప్పనిసరిగా ఇచ్చే నిరంతర వీక్లీ రెస్ట్ను ముప్పై ఆరు గంటల నుండి నలభై ఎనిమిది గంటలకు పెంచారు. నైట్ డ్యూటీ. నైట్ సమయాన్ని రాత్రి పన్నెండు నుంచి ఉదయం ఐదు గంటల వరకు కాకుండా ఉదయం ఆరు గంటల వరకు పొడిగించారు. మానవ శరీరంలో సహజంగా అప్రమత్తత తగ్గే సమయాన్ని విండో ఆఫ్ సర్కాడియన్లోని పరిగణలోకి తీసుకున్నారు. మరియు నైట్ ల్యాండింగ్స్పై పరిమితి. ప్రతి పైలట్ వారానికి గరిష్టంగా రెండు నైట్ ల్యాండింగ్స్ మాత్రమే చేయాలి. గతంలో ఇది ఆరుగా ఉండేది. పైలట్లకు రెండు వరుస నైట్ డ్యూటీలకు మించి నియమించకూడదు. ఫ్యాటిగ్ రిపోర్టింగ్. విమానయాన సంస్థలు తప్పనిసరిగా ప్రతి మూడు నెలలకు పైలట్ల అలసట నివేదికలను DGCAకు సమర్పించాలి. ఈ కఠినమైన నిబంధన వల్ల ఇండిగో వంటి ఎయిర్లైన్స్కు తక్కువ సమయంలో ఎక్కువ మంది పైలట్లు అవసరమయ్యారు. కానీ ఇండిగో తమ ప్రస్తుత పైలట్లతోనే మేనేజ్ చేయొచ్చని తప్పుగా అంచనా వేసింది. కొత్త పైలట్లను నియమించుకోవడంలో ఆలస్యం చేసింది. దీంతో నవంబర్ ఒకటి తర్వాత ఒక్కసారిగా పైలట్ల కొరత ఏర్పడి వందల విమానాలు రద్దు చేయాల్సి వచ్చింది.
పరిస్థితి తీవ్రమవుతున్న సమయంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ డిసెంబర్ నాలుగు, ఐదవ తేదీల్లో భారత్లో పర్యటించారు. ఇక్కడే కొన్ని మీడియా వర్గాలు, విశ్లేషకులు ఒక ఆసక్తికరమైన కోణాన్ని తెరపైకి తెచ్చారు. కొంతమంది సీనియర్ జర్నలిస్టులు, విశ్లేషకుల ఊహాగానాల ప్రకారం ఇండిగో సంక్షోభం కేవలం యాదృచ్ఛికం కాదు. రష్యా, భారత్ మధ్య రక్షణ, ఇంధన రంగాల్లో కీలక ఒప్పందాలు కుదురుతున్న సమయంలో ఈ పర్యటనకు ప్రాధాన్యత లేకుండా చేసేందుకు లేదా మోడీ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు పశ్చిమ దేశాల ఒత్తిడితో ఈ అంతరాయం సృష్టించి ఉండవచ్చు అనేది ఒక వాదన. ఇండిగో ప్రధానంగా ఎయిర్బస్ విమానాలనే ఉపయోగిస్తుంది కాబట్టి ఆ దిశగా ప్రభావం చూపి ఉండొచ్చని కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ వాదనలకు ఎటువంటి ఆధారాలు లేవు. విమానయాన మంత్రిత్వ శాఖ DGCA మాత్రం ఈ సమస్యకు ఇండిగో యొక్క ప్రణాళికా లోపం మరియు వనరుల నిర్వహణల వైఫల్యమే కారణమని స్పష్టం చేశాయి. ఈ వాదనలకు బలం చేకూర్చేలా మరొక వాదన కూడా బలపడుతుంది. అదే ఇండిగోకు టర్కిష్ ఎయిర్లైన్స్తో బలమైన కోడ్ షేర్ ఒప్పందం ఉంది. ఈ ఒప్పందం ద్వారా రెండు సంస్థలు ఒకరి విమానాల్లో మరొకరు టికెట్లు అమ్ముకుంటారు. ఇది వారి భాగస్వామ్యాన్ని సూచిస్తుంది. టర్కీ నాటోలో సభ్యదేశం. ఇండిగో ప్రధానంగా ఎయిర్బస్ విమానాలనే ఉపయోగిస్తుంది. కాబట్టి ఈ అంతర్జాతీయ భాగస్వామ్యాల ద్వారా భారత ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారని, కొత్త పైలట్ రూల్స్ను సాకుగా చూపించారని ఆరోపణలు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ప్రయాణికులకు పూర్తి రీఫండ్లు, వసతి కల్పించాలని ఆదేశించింది. అలాగే ఇండిగో సేవలను టెన్ పర్సెంట్ తగ్గించుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని DGCA తాత్కాలికంగా కొన్ని FDTL నిబంధనల్లో సడలింపులు ఇచ్చింది. ఈ సంక్షోభం భారతీయ విమానయాన రంగంలో ఉన్న బలహీనతలను బయటపెట్టింది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఎయిర్లైన్స్ తమ ప్రణాళికలను మెరుగుపరుచుకోవాలి. ఈ మొత్తం వ్యవహారంపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఈ సంక్షోభ సమయంలో ప్రయాణించి ఇబ్బంది పడ్డారా? మీ అనుభవాలను, ఆలోచనలు కింద కామెంట్లలో మాతో తప్పకుండా పంచుకోండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇలాంటి లోతైన విశ్లేషణలు మరింత మందికి చేరాలంటే షేర్ చేయండి. మీరు ఇంకా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన అంశంతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, ధన్యవాదాలు.